అన్నమయ్య జిల్లా గుండుపల్లె ప్రాంతంలో పోలీసులు నిర్వహించిన మెరుపు తనిఖీల్లో భారీగా ఎర్రచందనం నిల్వలు వెలుగు చూశాయి. అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ట్రాక్టర్ను సోదా చేయగా అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగల బాగోతం బయటపడింది. ఈ కేసుకు సంబంధించిన వివరాలను తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు వెల్లడించారు. పట్టుబడిన దుంగల విలువ సుమారు 1,60,00,000 రూపాయల వరకు ఉంటుందని అంచనా వేశారు. ఈ స్మగ్లింగ్ ముఠాకు సంబంధించి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఇద్దరు తమిళనాడుకు చెందిన వారు కాగా మరో ఇద్దరు స్థానిక చిత్తూరు జిల్లా వాసులుగా గుర్తించారు.
రైడ్లో భాగంగా ట్రాక్టర్ ఒకటి వాటర్ ట్యాంకర్ మీకు పక్కన చూపిస్తున్నారు. వాటర్ ట్యాంకర్లో అనుమానాస్పదంగా ఉన్నప్పుడు అక్కడ చూస్తే ఈ రెడ్ శాండిల్ లాక్స్ వాటిని పట్టుబడడం జరిగింది. అక్కడే ఉన్న ఈ నలుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా 2 టన్నుల వాల్యూ, 2 టన్నులు వెయిట్ చేసే ఈ రెడ్ శాండిల్ని almost it is cost of 1.6 crores value చేసే వాటిని ఈ ట్రాక్టర్లో తరలించడానికి సిద్ధమైనప్పుడు టాస్క్ ఫోర్స్ వాటిని పట్టుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో కొంతమంది ఇంపార్టెంట్ ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ క్రైమ్లో కూడా కొంతమంది ఇటీవల జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన వ్యక్తుల యొక్క రోల్ కూడా ఎస్టాబ్లిష్ అయింది. వీటన్నింటినీ ఇంకా కూలంకషంగా ఇన్వెస్టిగేట్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది మిగతా వారిని కూడా. ఈ టాస్క్ ఫోర్స్ యొక్క ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన SP Srinivas IPS, Kulasekhar additional SP, DSPs, తర్వాత ఏసీఎఫ్ వారి మొత్తం టీం అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. Thank you.